హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు నా వీడియోస్ యూజ్ అవుతుంది అనుకుంటేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మన సబ్స్క్రైబర్ ఒకతను కామెంట్ అయితే పెట్టాడనమాట, ట్వంటీ కే శాలరీతో టూ ఇయర్స్లో ఫైవ్ ల్యాక్స్ని సేవ్ చేయొచ్చా అండి అని చెప్పి పెట్టారు. వాళ్ళ రెంట్ ఎంత, వాళ్ళ ఖర్చులు ఎంత, వాళ్ళ పిల్లలు ఉన్నారా, స్కూల్ ఫీజు అవన్నీ ఏం పెట్టలేదు. సో ఇదే ఓన్లీ ఇది పెట్టాడనమాట. సో నేను దీన్ని ఎలా పాసిబుల్ వేలో ఎలా చేసుకోవచ్చు అనేది నేనైతే చెప్పాను అనమాట. సో ఇది is it possible or not possible అనేది నేను ఫుల్గా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరైతే ఫుల్గా చూడండి. సో ఓకేనా? సో ట్వంటీ కే శాలరీని మనమైతే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రూల్ కింద నేనైతే డివైడ్ చేశాను అనమాట. Fifty percent expenses, fifty percent savings కింద నేనైతే రాశాను. అంటే వాళ్ళు అడిగిన అమౌంట్కి మనం ఫైవ్ ల్యాక్స్ సేవ్ చేయొచ్చా టూ ఇయర్స్లో అనేది నేనైతే ఫిఫ్టీ పర్సెంట్ మీరు కన్ఫామ్గా సేవింగ్స్లోనే పెట్టుకోవాలి. మీరు ఫైవ్ ల్యాక్స్ సేవ్ చేయాలనుకుంటే fifty percent savings, fifty percent expenses కింద మీరైతే పెట్టుకోండి. సో దీన్ని కూడా తగ్గిద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎయిట్ నైన్ థౌజండ్కి ఏమీ రావట్లేదు. సో అందుకని చెప్పి నేనైతే టెన్ థౌజండ్ అయితే పెట్టేశాను. ఎక్స్పెన్సెస్ అలా ఉంటుంది కాబట్టి సో టెన్ థౌజండ్ నేను ఎక్స్పెన్సెస్ కింద, టెన్ థౌజండ్ నేను సేవింగ్స్ కింద అయితే రాశానన్నమాట. సో మీరు టెన్ థౌజండ్లో మీరు రెంట్ కానీ, గ్రోసరీస్, గ్యాస్, పెట్రోల్, మీ పిల్లల స్కూల్ ఫీజులు ఎంత అని చెప్పి మీరైతే డివైడ్ చేసేసుకోండి. సో టెన్ థౌజండ్ మీరు మీ ఖర్చులకు అనుగుణంగా మీరైతే రాసుకొని అందులోనే అంటే టెన్ థౌజండ్లోనే చూసుకోండి. అప్పుడే మీకు మీరు అనుకున్న గోల్ అయితే రీచ్ అవ్వగలుగుతారనమాట. సో నేను ఇందులో కొన్ని చేంజెస్ అయితే చేశాను, లాస్ట్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి లాస్ట్ వరకు. సో టెన్ థౌజండ్లో మీకు ఇవన్నీ మీరు అన్నీ కంప్లీట్ చేసుకొని మీరైతే టెన్ థౌజండ్ని ఏం చేయాలో ఇక్కడ చూసేయండి. సో ఎస్ఐపిలో ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి ఎస్ఐపిలోనే ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. So time period two years అని చెప్పారు కాబట్టి సో నేను టూ ఇయర్స్ అయితే వేశాను. ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ వచ్చేసి మీరు టోటల్గా వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే ఇన్వెస్ట్మెంట్ పెడతారు. ఎస్టిమేటెడ్ రిటర్న్స్ వచ్చేసి sixteen thousand two one six rupees అయితే మీకు వస్తుంది. సో టోటల్గా వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే మీకు ఓవరాల్గా టూ ఇయర్స్కి జనరేట్ అవుతుందన్నమాట. సో ఇది ఒక ఆప్షను. సో నెక్స్ట్ వచ్చేసి అది కాకుండా మీరు ఆర్డీలో కూడా ఫైవ్ థౌజండ్ కట్టుకోండి. ఆర్డీ ఫైవ్ థౌజండ్ అంటే ఇది కూడా interest six point five percent వస్తుంది కాబట్టి so time period two years two years పెట్టుకున్నాను. సో ఇన్వెస్టెడ్ అమౌంట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఎస్టిమేటెడ్ రిటర్న్ వచ్చేసి eight thousand four twenty six rupees అయితే ఎస్టిమేటెడ్ రిటర్న్ అయితే మీకు వస్తుంది విత్ ఇంట్రెస్ట్తో. సో టోటల్ వాల్యూ వచ్చి one lakh twenty eight one one lakh twenty eight thousand అయితే మీకు జనరేట్ అవుతుంది అనమాట. సో టోటల్ వాల్యూ ఇంత వస్తుంది. సో ఈ రెండింటిని నేనైతే మిక్స్ చేశాను అనమాట.
One lakh thirty six thousand two one six rupees, one lakh twenty eight thousand four twenty six రూపీస్ని calculate చేస్తే నాకు two lakhs sixty four rupee sixty four thousand six forty two rupees అయితే వచ్చిందనమాట. సో నేను ఇక్కడ ఈ రెండిట్లోనే టెన్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల నాకైతే ఫైవ్ ల్యాక్స్ అయితే రాలేదు, హాఫ్ అమౌంట్ అయితే వచ్చిందనమాట. సో ఇది ఒక వే అనమాట. సో మీకు మీరు ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఈ రెండిట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరైతే ఫైవ్ ల్యాక్స్ సేవ్ చేయలేరు అనమాట. సో ఇది వచ్చేసి ఒక వే, ఇదైతే అవ్వలేదు కాబట్టి. సో నెక్స్ట్ మీకు అది మీకు ఇన్వెస్ట్మెంట్ చాలా రిస్క్ అని చెప్పి మీరు అనుకుంటే చిట్టీల రూపంలో పదివేలు కట్టేయండి. సో మీకు మీ తెలిసిన వాళ్ళు, మీ అన్నయ్యో మీ తమ్ముడో మీకు నమ్మకస్తులు ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే చిట్టీలు అయితే కట్టండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరిని నమ్మడానికి లేదు. మన సొంత మిత్రులు కూడా శత్రువుల్లాగా తయారవుతున్నారు. డబ్బుల దగ్గర మాత్రం ఎవరిని గుడ్డిగా నమ్మకండి. సో నేను మీరు అడిగిన దానికి మీకు క్లారిఫై అయితే ఇస్తున్నాను అంతే. సో టెన్ థౌజండ్ రూపీస్ని మీరు ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే టూ ఇయర్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ మంత్స్ మీరు కట్టారనుకోండి, మీకు టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ అయితే వస్తుంది. టెన్ థౌజండ్ మీరు మంత్లీ చీటీ కట్టారనుకోండి. సో ఇది కూడా మీకు ఫైవ్ ల్యాక్స్ అయితే రాలేదు. సో మీరైతే ఏం చేయాలి? సో చిట్టీలోనే నాకు బెస్ట్ అండి, దీంతోనే చెప్పండి అంటే మీరైతే చిట్టీని ten thousand rupees fifty months కట్టండి. సో ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసుకోండి, మీకైతే మంచిగా యూజ్ అవుతుంది. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ కట్టారనుకోండి, మీకైతే ఫైవ్ ల్యాక్స్ హ్యాపీగా వచ్చేస్తుంది. మీకు హ్యాపీగా మీరు అనుకున్న అమౌంట్ అయితే మీరు రీచ్ అవ్వగలుగుతారనమాట. సో ఇదొక వే, మీకైతే ఫైవ్ ల్యాక్స్ వచ్చేసింది కదా. సో ఇదనమాట. సో ఇలా కూడా ట్రై చేయండి. మీరు ఎవరైనా చిట్టీలు కట్టుకుంటే మీకైతే ఒకసారిగా అమౌంట్ అయితే ఫైవ్ ల్యాక్స్ వచ్చేస్తుంది కాబట్టి, తక్కువ శాలరీ కాబట్టి ఇవ ఇలా ట్రై చేయండి, మీకైతే మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో మీకు ఇది ఇందులో ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇందులోనే చూద్దాం. సో మాకు చిట్టీలు వద్దండి, అన్ని మంత్స్ కట్టినా వాళ్ళు మన వల్ల వాళ్ళ ఎవరి మీద నాకు నమ్మకం లేదు, వాళ్ళు తీసుకెళ్ళిపోతే ఎలాగా అని నమ్మకం లేకుండా మీరు ఫీల్ అవుతుంటే సో ఎస్ఐపిలోనే టెన్ థౌజండ్ పెట్టండి. రిటర్న్స్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ అయితే వస్తుందన్నమాట. టైం పీరియడ్ టూ ఇయర్స్లో మీరు అంత అమౌంట్ సేవ్ చేయలేరు కాబట్టి సో ఇంకో టూ ఇయర్స్ ఏమవుతుందండి, ఇంకో టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోండి. ఫోర్ ఇయర్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ అయితే వస్తుంది. ఎస్టిమేటెడ్ రిటర్న్స్ వచ్చేసి one lakh thirty eight thousand అయితే వస్తుందన్నమాట. టోటల్గా సిక్స్ ల్యాక్స్ అంటే మీరు చెప్పిన అమౌంట్ అయితే మీరు క్రాస్ చేయగలుగుతారు ఫోర్ ఇయర్స్ టైం పీరియడ్లో అనమాట. సో టూ ఇయర్స్లో మీరు తక్కువ హాఫ్ అమౌంట్ మాత్రమే వస్తుంది కాబట్టి ఫోర్ ఇయర్స్ పెట్టుకున్నారనుకుంటే మీకన్నా మీరు అనుకున్న అమౌంట్ కన్నా ఇంకా ఒక లక్ష ఎక్స్ట్రానే వస్తుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. సో ఎస్ఐపి వద్దండి, నాకు ఆర్డీలో కట్టుకుంటాను, నేను పోస్ట్ ఆఫీస్లోనే డిపాజిట్ చేసుకుంటాను అంటే సో ఆర్డీ టెన్ థౌజండ్ కట్టండి, six point five percent interest అయితే వస్తుంది. టైం పీరియడ్ ఫోర్ ఇయర్సే పెట్టుకోండి. సో అప్పటికి మీకైతే చూడండి దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ వస్తుంది. ఎస్ఐపిలో సిక్స్ ల్యాక్స్ వస్తుంది, అలాగే ఆర్డీలో ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తుందన్నమాట. Five lakhs forty nine thousand change అయితే వస్తుందన్నమాట. సో మీరు కంపేర్ చేసుకోండి, మీరు వెళ్ళి ఇన్వెస్ట్ అంటే అడగండి, అన్ని డీటెయిల్స్ తెలుసుకోండి, దేని మీద నాకు రిస్క్ లేదు, మీకు హ్యాపీగా మీరు వెళ్ళిపోవచ్చు అనేది చూసుకొని అన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు కరెక్ట్గా మీకు ప్రొవైడ్ చేశారా అని చూసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టండి. ప్రతి దాంతో మీకైతే రిస్క్ అయితే ఉంటుందండి. రిస్క్ లేకపోతే మనకి ఎలాంటి అమౌంట్ అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చే రిస్క్ని మేము బేర్ చేయగలుగుతాము అనే వాళ్ళు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టండి. ఎవరో ఏమో చెప్పారని కాకుండా అన్ని డీటెయిల్స్ తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టండి, ఓకేనా. ప్రతి దాంట్లోనూ రిస్క్ ఉంటుందండి, రిస్క్ లేనిది ఏదీ లేదు. ఒకసారి వెళ్ళి అడగండి, తెలుసుకోండి, దాని గురించి ప్రతి డీటెయిల్ మీరు కనుక్కొని మీరు మనీ ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు మీరైతే మంచిగా ఆలోచించే పెట్టండి. ఎక్కువ వీళ్ళు చెప్పారు, ఎవరో చెప్పారు, ఇది మంచిగా ఉంటుందని చెప్పి గుడ్డిగా వెళ్ళిపోకండి. వెళ్ళి చూడండి, ఎస్ఐపిలో కానీ ఆర్డీలో కానీ మంచి మంచి ఇంట్రెస్ట్లు అయితే వస్తూ ఉన్నాయి. మీరు వెళ్ళి చూసి కనుక్కోండి. ప్రతి బ్యాంకుకి వెళ్ళి అడగండి, ఎస్బీఐలో అడగండి, లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కడతానని వెళ్ళి అడగండి. సో ఇలా వెళ్ళి అడిగి తెలుసుకోండి. మీరైతే మనీ పెట్టేటప్పుడు ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీకు ఖచ్చితంగా ఇస్తున్నారా. ఇప్పుడైతే పోస్ట్ ఆఫీస్లో కూడా చాలా స్కామ్స్ వచ్చేసాయండి. వాళ్ళైతే చాలా వరకు మీకు బుక్ ఇచ్చారా, వాళ్ళన్నీ ఎంట్రీ చేసి ఇచ్చారా అనేది మొత్తం క్లారిటీగా కనుక్కోండి, ఓకేనా. సో మనీ ఒక రూపాయి ఇంకొక దాంతో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కటి జాగ్రత్తగా చూసుకొని ఇవ్వండి, ఎవరిని గుడ్డిగా నమ్మద్దండి. సో ఓకేనా, మీకు మంచిగా యూజ్ అవుతుందని ఈ వీడియో చేశానండి. మీరు కామెంట్ పెట్టిన వాళ్ళు ఈ వీడియో అయితే చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నాకు నచ్చింది అంటే నచ్చింది అని చెప్పండి, నచ్చలేదు అంటే నచ్చలేదని కూడా చెప్పేయండి, ఓకేనా. సో ఇలాంటి వీడియోస్ మీకు ఇంకేమైనా కావాలంటే కామెంట్లో పెట్టండి, నేనైతే మీకు వీడియో చేసి పెడతానన్నమాట. So save money, enjoy life, ఇదండి నా థీరీ. సో మీరు ఎంత మనీ సేవ్ చేస్తే మీ లైఫ్ అంత ఎంజాయ్గా ఉంటుంది. సో మనీ ఉంటేనే మనకు అందరూ రెస్పెక్ట్ ఇస్తారు కాబట్టి మీకున్న శాలరీతో మీరైతే మంచిగా ఇలాగా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మీ వల్ల ఆ ఇన్వెస్ట్మెంట్ని బేర్ చేయగలుగుతాము, మేము పదివేలతో బతికేస్తాము అన్న వాళ్ళకు మాత్రం ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. మీకు మరీ ఎక్కువ నమ్మకం లేదనుకుంటే వన్ ఇయర్ టూ ఇయర్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని చూడండి, మీకు మంచిగా మనీ జనరేట్ అవుతుంది అనుకుంటేనే మీరైతే నెక్స్ట్ వెళ్ళండి, ఓకేనా. మీకే తెలిసిపోతుంది వన్ ఇయర్ టూ ఇయర్స్కి దాని మీద ఎంత మాత్రం మీకు ఇంట్రెస్ట్ వస్తుంది, అది ఎంత అమౌంట్ అయితే జనరేట్ చేస్తుందో మీకైతే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంతే ఈ video. Take care, bye bye.